హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మా ఇంటి దగ్గర జేసీబీ వచ్చింది, ఇక్కడైతే ఇల్లు కట్టిస్తున్నారు. నేను ఫస్ట్ ఇక్కడ ఇల్లు కట్టేటప్పుడు ఇదంతా అడవిలాగా ఉండేదన్నమాట. ఎన్ని చెట్లు, అసలు ఇల్లే ఉండేది కాదు. నేను ధైర్యం చేసి ఇల్లు కట్టుకున్నాను. తర్వాత ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చారులేండి. అప్పుడు ఇల్లు కట్టేటప్పుడు కనుక అప్పుడు స్మార్ట్ ఫోన్లు లేవు, మొబైళ్ళు ఉండింటే వీడియోస్ షూట్ చేసేదాన్ని. మొత్తం చుట్టుపక్కల ఎక్కడ మనుషులే ఉండేవాళ్ళు కాదు, ఇల్లులే లేవు అనమాట. అక్కడొకటి అక్కడొకటి ఉండేది, దాంట్లో కూడా జనాలు తక్కువ అనమాట. ఇంకా నేను కట్టుకొని ధైర్యంగా అలాగే ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇంకా అందరూ కొత్త కొత్తగా వస్తున్నారు, స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్నారు, కొత్త ఇల్లులు. అయితే ఇప్పుడు నేను సొంత ఇంటి కళ ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఎలాగైనా తీర్చుకోవాలి, సొంత ఇంట్లో ఉండాలి. ఎలాగబ్బా లక్షల్లో ఉన్నాయి ఇప్పుడు ప్లాట్లు, ఇల్లు కొనాలి కట్టాలి అంటే ఇంకా ఇది అసాధ్యం అనుకుంటారు. కానీ ప్రయత్నం ఖచ్చితంగా ప్రయత్నిస్తే మాత్రము ఎటువంటిదైనా మీరు కోరిక నెరవేర్చుకోగలుగుతారు. ప్రయత్నించకుండానే ఇది నా వల్ల కాదు అంటే ఇంకా అది కాకుండానే పోతుంది అనమాట. అందుకే ప్రయత్నించండి, ఎక్కడో ఒకటి మీ బడ్జెట్లో ఖచ్చితంగా దొరుకుతుంది. ఫస్టే పెద్దగా ఊహించుకొని ఇంకా ఇంత లక్షల్లో ఉన్నాయి ఇంకా ఎట్లా అని. ఇక్కడైతే ఈ జేసీబీ పిల్లోడైతే తెలిసిన పిల్లోడే, ఇక్కడ ఎక్కువ ఇళ్ళకి ఈ అబ్బాయి పునాది తీస్తుంటాడు. జేసీబీకి నాకు వీడియో తీయక, నాకు వీడియో తీయక అని చెప్పి మరీ వీడియో అడిగి తీపించుకుంటున్నాడు. సరే ఇది మా ఇంటి వెనకాల తీస్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడా తీస్తున్నాను. ఆ పిల్లోనికి ఇష్టం ఉంది బాబుకి యూట్యూబ్లో వీడియోలో కనిపించాలని. కొంతమందికి చాలా ఇష్టము వీడియోలో కనిపించాలి, మాకు తీయండి. కొంతమందికి ఏమో వద్దు అబ్బా ఏమో ఇబ్బంది పడతారనమాట. సరే ఇంకా అడిగినాడు అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా నేను మళ్ళీ ట్రాఫిక్ డైవర్ట్ అయిపోతుంది. సొంత ఇంటి కళ, సొంత ఇల్లు అనేది ప్రతి మనిషికి ఉంటుంది. అదేమో అసాధ్యం అనుకుంటారు, కానీ ఎక్కువ బడ్జెట్లో కాకుండా మీకు ప్రయత్నించండి. ఇప్పుడైతే బ్యాంకు లోన్లు ఇస్తున్నారు. ఫస్ట్ అయితే లోన్లుకి చాలా కష్టమయ్యేది, అప్రూవల్ చేయించుకునిక కష్టమయ్యేది. ఇప్పుడు అన్నీ చాలా ఈజీగా అయిపోయినాయి పనులైతే. బ్యాంకు వాళ్ళు కూడా లోన్లు ఇస్తున్నారు ఇండ్ల కోసము. తర్వాత వచ్చేసి చాలామంది గవర్నమెంట్ స్థలాలు కూడా తక్కువ బడ్జెట్లో, తక్కువ రేట్లలో కూడా ఏమో వాళ్ళకి ఇష్టం లేక ఇంకేదో అవసరానికి అమ్ముతూ ఉంటారు. అక్కడైనా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా కొనాలి అనుకుంటే, ఇప్పుడు కాకపోయినా ఇంకెప్పుడన్నా ఇల్లు కట్టుకుందాం, ఇప్పుడు డబ్బు ఉంది, దీంతో మనము స్థలం కొనుక్కుందాం అనుకునే వాళ్ళు అలాగైనా ప్రయత్నించండి. కానీ తీసుకోండి. ఎప్పటికైనా మీ మీ ఇంట్లో మీరు ఉంటే అది ఆ సంతోషమే వేరు. నేను చాలామందికి చెప్తుంటాను, ప్రయత్నించకుండా ఓటమిని ఒప్పుకోకూడదు. ప్రయత్నించకుండా ఇది నా వల్ల కాదు, ఇది అసాధ్యం, ఇది ఇంక అస్సలు ఇది కానిది అనకుండా మీరు ప్రయత్నించండి. దేవుడు ఎక్కడి నుంచో ఒక చోటు నుండి మీకు డబ్బు అరేంజ్ చేస్తాడు. దేవుడి పైన నమ్మకం పెట్టి ప్రయత్నం మొదలు పెట్టండి. మీ కల అయితే తప్పకుండా నెరవేరుతుంది. నిజంగా చెప్తున్నాను. ఎప్పుడు ప్రయత్నించకుండా మీలో మీరే ఫిక్స్ అయిపోయి ఇది కాదు అనుకుని అలాగే ఉండిపోతారు చాలామంది. కొంతమంది ఓనర్లు మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది కొద్దిగా కఠినంగా ఉంటారు. ఉంటా ఉంటా ఖాళీ చేయండి అంటారు. అప్పుడు చాలా బాధ అవుతుంది. మన ఇల్లు కాదు కాబట్టి వెళ్ళిపోండి అంటే మనం సామాన్లు ఎత్తుకొని వెళ్ళిపోవాలి. అదే మన ఇల్లు ఉంటే మనకు ఎంత బాగుంటుండే అని చెప్పి బాధపడుతుంటారు చాలామంది. అందుకని మీరు ఖచ్చితంగా ప్రయత్నించండి. మీ కోరిక నెరవేరాలని నేను కూడా అందరికీ ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని చెప్పి అలానే అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా అక్కడ ఇంకో అన్న కనిపించారు కదా, అన్న మునీరు అన్ననే నాకు స్థలం ఇప్పించింది. అప్పుడు ఒక 10,000కి 15,000కి స్థలం కొనేటప్పుడు నేను ఆలోచిస్తుంటే వెనక ముందు ఏం కాదు లేక 10,000 ఇప్పుడు నీకు ఎక్కువ అనిపిస్తాయి, ఇప్పుడు వదులుకుంటే ఇంకా మళ్ళీ తర్వాత బాధపడతావు, తర్వాత వచ్చేసి 10,000 ఎక్కడ పోయి ఎక్కడ వస్తాయో లేక ఉన్ని అని చెప్పేసి అన్న అయితే ఇప్పించినాడు. అన్న పేరే మునీరు, అన్న స్థలాలు ఏజెంట్ అనమాట. అలాగే గౌండ కూడా ఇల్లులు కడుతుంటాడు. నేను కూడా పెద్ద నా దగ్గర మొత్తం అమౌంట్ ఈ అన్ననే నాకు స్థలం ఇప్పించింది. ఇక్కడ ఫోన్లో మాట్లాడుతున్నాడే అన్న. నా దగ్గర కూడా అప్పుడు మొత్తం స్థలానికి డబ్బు పెట్టుకొని మొత్తం పెట్టుకొని అయితే లేను. అప్పుడు ప్రయత్నించాను, ఎక్కడి నుంచో ఒక చోటు నుండి దేవుడు లాగా నన్ను ఆదుకున్న ప్రతి ఒక్కరికి నేను ఈ వీడియో రూపంలో thanks చెప్తున్నాను. అప్పుడైతే నాకు హెల్ప్ చేసినారు. అలాగే దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక చోటు నుండి ఎక్కడి నుంచో సహాయం అయితే ఖచ్చితంగా పంపిస్తాడు ప్రయత్నించే వాళ్ళకి. ప్రయత్నించకుండా ఇంట్లోనే ఉండి నాకు నా వల్ల కాదు, నేను అప్పుడు చాలా చాలా అసలు నా దగ్గర ఉన్న బడ్జెట్లో స్థలం కొనాలి అని చెప్పేసి చాలా ప్రయత్నించి నేను ఆఖరికి స్థలం అయితే కొన్నాను ఫస్ట్. తర్వాత నిదానంగా బ్యాంక్ లోన్ తీసి ఇల్లు అయితే మొదలుపెట్టాను. అలాగలాగా ఇంకా కొంచెం కొంచెంగా పూర్తి చేసుకున్నాను ఇంటికి. నేను స్థలం కొనేటప్పుడు కూడా నా దగ్గర నెట్ క్యాష్ అంత పూర్తిగా లేదు. ఇల్లు కట్టేటప్పుడు కూడా అంతే. అలాగే కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా ఏదో ఒక ఉన్నంతలో కట్టుకుంటూ ఇంకా ఇల్లు అయితే పూర్తి చేసేసుకున్నాము. ఇప్పుడైతే నేను సొంత ఇంట్లో ఉన్నాను. అలాగ ప్రయత్నించి మీరు కూడా సొంత ఇంట్లో ఉండాలనేదే నేను కూడా. ఇంకా మీకు నచ్చితే చూసి ఎక్కడన్నా స్థలాలు ఉన్న బడ్జెట్లో తీసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బాయ్. రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనండి.